అందరినీ మెప్పించడం అలివిగాని పని. అవునా? మనం ఎలా ఉన్నా సరే కొంతమందికి నచ్చుతాము, కొంతమందికి నచ్చము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టాను అనుకోండి, నాకు విత్ ఇన్ 1-2 మినిట్స్ లోనే కమెంట్స్ వచ్చేస్తాయి. అక్క ఫస్ట్ వ్యూ అక్క, ఫస్ట్ కమెంట్ అక్క, వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం అక్క, మీ వాయిస్ చాలా బాగుంటది అక్క, అక్క మీ వాయిస్ తో నేను వేరే ఛానల్లో కూడా వీడియోస్ చూసాను అక్క అని వాళ్ళ ఛానల్ పేర్లు కూడా నాకు కమెంట్స్ చేస్తుంటారు. అంటే నా గురించి ఎంత మంచిగా ఆలోచిస్తున్నారో చూడండి. ఈ కమెంట్స్ లోనే నాకు 1-2 కమెంట్స్ కనిపిస్తాయి. ఏమని, మీ వీడియోస్ అస్సలు బాగుండవు, మీ వాయిస్ చండాలంగా ఉంటది, అసలు వినలేకపోతున్నాము, ఇలాంటివి కూడా పెడతారు. నాకు ఈ రెండు రకాల కమెంట్స్ కావాలి. ఒకరు చేసే కమెంట్స్ నేను లైఫ్ లో ఇంకొక అడుగు ముందుకు వేయడానికి హెల్ప్ చేస్తాయి, ఇంకొకరు చేసే కమెంట్స్ నేను లైఫ్ లో ఇంకొక అడుగు వెనక్కి వేయకుండా హెల్ప్ చేస్తాయి. సో మనం చేయాల్సిందల్లా మన పని మనం చేసుకుంటూ పోవడమే. అమ్మలు పిల్లలకి ఏం వండి పెట్టాలా అని ఆలోచిస్తుంటారు, నాన్నలేమో పిల్లల్ని హ్యాపీగా ఎలా చూసుకోవాలా అని ఆలోచిస్తుంటారు కదా. కూతుర్ల హ్యాపీనెస్ కోసం మా ఆయన తిప్పలు చూడండి ఇక్కడ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.